కౌటాల మండలంలో కన్నేపల్లి గ్రామంలో హనుమాన్ ఆలయ స్థలాన్ని వదిలిపెట్టని కబ్జాదారులు. వివరాల్లోకి వెళ్తే కొమరం మేము ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం కన్నేపల్లి గ్రామంలో గత 50 సంవత్సరాల నుండి హనుమాన్ ఆలయం ఉంది. ఆ ఆలయ అభివృద్ధి కొరకు ఆలయం పక్కనున్న ఎకరం ప్రభుత్వ స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఆ ప్రభుత్వ స్థలాన్ని అబ్దుల్ కలాం తండ్రి అబ్దుల్ సలాం గల వ్యక్తి ఆ భూమిని స్థలం నాదని ఆలయ స్థలాన్ని కబ్జా చేసి చుట్టూ గోడ కట్టుకోవడం జరిగింది. దాంతో కన్నేపల్లి గ్రామస్తులందరూ దాదాపుగా 250 మంది వచ్చి కౌటాల మండలంలో తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇలా చేయడం ద్వారా మత కలహాలకు దారితీస్తుందని గ్రామస్తులు తహసీల్దార్ గారికి వివరించారు. ఆ ప్రభుత్వ స్థలాన్ని ఆలయానికి ఇవ్వాలని కోరారు. ఈ స్థలాన్ని కబ్జా చేసిన వారిపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలు తమ ఇంటి వద్దనే నిర్వహిస్తున్నారని వాపోయారు. అంగన్వాడీ టీచర్లు ఇంటి వద్దనే నిర్వహించడం ద్వారా ఏ ఏ వస్తువులు వస్తున్నాయో తెలియడం లేదని, ఆ వస్తువులు కూడా అమ్ముకోవడానికి సహకారంగా ఉంటుందని వివరించారు. కౌడాల మండలంలోని అంగన్వాడీ కేంద్రాలు పాఠశాల ఆవరణలో నిర్వహించి అందులోనే సామాగ్రి నిల్వ చేసేలా చూడాలని గ్రామస్తులు రాతపూర్వకంగా 2 పత్రాలు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు పాండురంగ, మాజీ ఎంపీటీసీ దుర్గం మోతీరాం, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.